Welcome back. మనం ఇప్పుడు ఇంకొక మంచి ప్రాణాయామం గురించి, చాలా అద్భుతమైన ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. దాని పేరు కపాలభాతి ప్రాణాయామము. కపాలభాతి ప్రాణాయామం అంటే ఈ ప్రాణాయామం, నేను చెప్పబోయే ప్రాణాయామం చేయడం వల్ల మనకి ముఖం మొత్తం, కపాలం అంటే మొహం, ఫేస్ ఫేస్ మొత్తం మంచి ప్రకాశం, ఒక రకమైన గ్లో వస్తుందన్నమాట. భాతి అంటే ప్రకాశం, కపాలం అంటే ఫేస్. సో మంచి ప్రకాశం, మొహం చాలా అందంగా తయారవుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది, ఇమ్యూనిటీ పవర్ అంటే చక్రాలు, ఎస్పెషల్లీ మనకి మణిపూరక చక్రం యాక్టివేట్ అవ్వడానికి పనికొస్తుంది. ఇది ఇంకా చాలా లాభాలు ఉన్నాయి, లెక్కలేని లాభాలు ఉన్నాయి. చేయడం చాలా సులువు. సో ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలు తగ్గకుండా చేసి దీని లాభాలని అందరం అందుకుందాం. మనం ఎఫెక్టివ్గా తయారవుదాం, ఆరోగ్యవంతంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. బాబా రామ్దేవ్ బాబా ఉన్నారు కదా, ఆయన కూడా ఈ ప్రాణాయామాన్ని చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో మీరు చూ చూడండి, చాలామంది గురువులు కూడా ఈ ప్రాణాయామం గురించి చెప్తూ ఉంటారు. సో కపాలభాతి ప్రాణాయామం మొదలు పెట్టేద్దాం. మరి ఈజీ ఈజీ వే చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది వెన్నుముక, ఇది పొట్ట. సపోజ్ కుడి చేయి మన పొట్ట అనుకుందాం, ఇది వెన్నుముక. సో అయితే ఇప్పుడు ఈ పొట్టని గాలి విదులుతూ, ముక్కులోంచి గాలి విదులుతూ గాలి వదిలేసాను, ఫోర్సులో ముక్కులోంచి గాలి బయటికి వదిలేసాను. ఇప్పుడు ఏమవుతుంది, ఈ పొట్ట లోపలికి వెళ్తుంది. చూడండి ఇప్పుడు ఎలా ఉందా పొట్ట, చూసారా, లోపలికి వెళ్తుంది. చూసారా? సరే, ఏం చేశాను నేను, ఓన్లీ ఎక్సలేషన్ అంటే బయటికి గాలి వదులుతున్నాను అంతే తప్ప లోపల పీల్చుకోవట్లేదు. లోపల పీల్చుకోవడం అంటే ఆటోమేటిక్గా జరిగిపోతుందండి, జస్ట్ లైక్ బెలూన్. సో ఎడం చేతిని ధ్యాన ముద్రలో పెట్టుకుని, రెండు చేతుల్ని కూడా ధ్యాన ముద్రలో పెట్టుకుని పొట్టని ఇలా లోపలికి ప్రెస్ చేయడం అంతే. ఇందులో చేయాల్సింది ఇంకేం లేదు. రెండు కళ్ళు మూసుకుంటాం, పొట్టని లోపలికి ప్రెస్ చేస్తుంటాం.
కళ్ళు మూసుకుని దృష్టి అంతా కూడా ఎక్కడైతే మనకి కొంచెం నొప్పి అనిపిస్తుందో ఆ భాగం మీద, అంటే మణిపూరక చక్రం అంటే బొడ్డు వెనక భాగం వెన్నుముక మీద ఉన్న భాగంలో దీనివల్ల మంచి ఎనర్జీ చేకూరుతుంది. సో సో ఎలా చేయాలంటే పదిసార్లు చేశాక ఆగిపోయి మళ్ళీ ఒక పదిసార్లు అలాగా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. పదిసార్లు ఒక ఆవృత్తం అనుకుందాం, అలాగా ఒక పది టైమ్స్ చేస్తే వంద సార్లు చేసినాం. చూడండి నేను చేస్తాను ఇప్పుడు. ఊపిరి పీల్చుకున్నాను ముక్కుతోటి, పొట్ట లోపల నొక్కుతూ ఊపిరి ముక్కు ద్వారా బయటకు వదిలేసాను. కళ్ళు మూసుకుని ఇలా. ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. క్షమించాలి, దీని పేరు కపాలభాతి ప్రాణాయామం, అనులోమం కాదు కపాలభాతి ప్రాణాయామం. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని గ్యాప్ ఇచ్చాక మళ్ళీ చేయాలన్నమాట. మళ్ళీ ముక్కు ద్వారా పొట్ట నిండా గాలి పీల్చుకుని ఊపిరి బిగపడతాం కొంచెంసేపు, మెల్లిగా ముక్కు ద్వారా వదిలేస్తాం. దీని పేరే కపాలభాతి ప్రాణాయామం. రెండో ఆవృతం అయింది. అలా ఇంకా ఎనిమిది ఆవృతాలు. ఇప్పుడు చేసే ముందు నేను ఇంకొక చిన్న మీకు బాగా కనిపించడం కోసం కొంచెం పక్కకి తిరుగుతున్నాను చూడండి. ఇప్పుడు ఈ పొట్ట భాగాన్ని గమనించండి. మళ్ళీ మీకు ఇంకా విజిబిలిటీ కోసం.